హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఈరోజు వచ్చేసి మీకు ఇంటింటా కళ్యాణం అనేది ఒకటి చూపిస్తానండి. అదేంటి ఇంటింటా కళ్యాణం అంటుంది ఏంటి అసలు అనుకుంటున్నారా? చెప్తానండి. మాకు తెలిసిన వాళ్ళు ఒకరు వెంకటేశ్వర స్వామి గానామృతం అయితే పెట్టుకుంటున్నారన్నమాట. అంటే వాళ్ళు 7 వారాలు పూజ అయితే చేసుకున్నారు. సో 7 వారాలు చేసిన తర్వాత 8వ వారం ఈ విధంగా ఇంట్లో గానామృతం అనేది చేసుకొని నలుగురికి భోజనం అయితే పెట్టుకుంటారన్నమాట. సో ఆ దంపతులు వీళ్ళిద్దరూ. అయితే మేము ఇదివరకు అయితే జస్ట్ ఎవరైనా పిలిస్తే వెళ్ళి బుక్ చదివేసి ఏదో తాంబూలం తీసుకొని వచ్చేసేవాళ్ళం అనమాట. కానీ ఈసారి మటుకు మేము కళ్యాణం చేయాలని నిర్ణయించుకున్నాము. ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి ఏంటంటే గోవిందుడు కళ్యాణం చేసింది పోస్ట్ చేశాను వీడియో, ఒకసారి ఎవరైనా చూడకపోతే చూడండి. అయితే అది ఫస్ట్ టైం కదా చేసాము, ఇది రెండోసారి అయితే చేస్తున్నాం అనమాట. అయితే ఇది కంటిన్యూస్ అయితే చేయాలనుకుంటున్నాం. ఎవరైతే 7 వారాలు పూజ చేసుకొని ఇంట్లో పూజ అనేది పెట్టుకుంటారో వాళ్ళ ఇంట్లో అయితే కళ్యాణం చేయాలని చెప్పి మేమైతే నిర్ణయించుకున్నాం అనమాట. అయితే ఇది కళ్యాణం కదా, చాలా ఖర్చుతో కూడుకునేది, చాలా కష్టమేమో, పంతులు గారు రావాలి, ఇవేవో పూజలు చేస్తారు, చాలా టైం కూడా పడుతుంది. ఇలా అస్సలు ఏమీ కాదు, చాలా సింపుల్గా మేము ఎంత అందంగా చేసామనేది వీడియో మొత్తం చూడండి. ముందైతే ఆ దంపతులు ఇద్దరు కూడా అయ్యవారికి అయితే అక్కడ పూజ చేసేసుకుని, అదేనండి మా కన్నయ్యకి పూజ చేసేసుకుని అక్కడైతే అక్కడ నుంచి ఆ సత్తుకోపం అయితే పట్టుకొచ్చారనమాట. అంటే అవి దేవుడి పాదాలు లెక్క అనమాట. సో వాటిని అయితే పట్టుకొని వచ్చారు. వస్తూ వస్తున్నప్పుడు అయితే మేము చక్కగా మేళతాళాలు అనేది వాయించుకుంటూ, అంటే డెక్ అని అదే సౌండ్ బాక్స్ అయితే పెట్టామన్నమాట. సో ఆ మేళతాళాలతోటి ఆహ్వానం అయితే పలికాము. అలాగే వస్తూ వస్తూ మా వాళ్ళైతే కోలాటం కూడా చేశారు కదా, ఇంటి ముందే జస్ట్ కోలాటం చేశాక ఇలాగైతే తీసుకొచ్చాక హారతి ఇచ్చి లోపలికైతే స్వాగతం పలుకుతున్నారనమాట. నిజంగా ఎంత అద్భుతంగా ఉంది కదండి. మేము మొదటిసారిగా అయితే అనుకున్నాం కళ్యాణం చేయాలనుకుంటున్నాము, ఇలాగ ఎవరింట్లోనైనా ఏమంటారు వెంకటేశ్వర గానామృతం పెట్టుకునేటప్పుడు ఊరికనే చదివచ్చుడు ఏం బాగుంటుంది, 7 వారాలు పూజ చేసుకుంటున్నారు కదా, అయ్యవారికి అమ్మవారికి కళ్యాణం చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఒక ఆలోచనతోని ఇలా అయితే ముందుకు వెళ్తున్నాం అనమాట. నిజంగా సక్సెస్ఫుల్గా అయితే అవుతుంది. సో ఇది వచ్చేసి రెండోసారి అయితే మేము చేయడం, మొదటిసారి కన్నా రెండోసారి ఇంకా బాగా అయ్యిందనమాట. సో ఇక్కడ వచ్చేసి అక్క అయ్యవారిని అమ్మవార్లు ఇద్దరిని అయితే తయారు చేస్తుంది. అక్కడ మనకైతే ఈ విగ్రహాలు కూడా ఎక్కడ నుండి వస్తాయి, ఎలా చేసుకుంటాం, ఎలా తెచ్చుకుంటాం అని కూడా ఆలోచన లేదు. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విగ్రహాలు అయితే మనం చేసుకోవచ్చు అనమాట. అదేనండి, ఆల్రెడీ చాలామందికి ఐడియా ఉంటుంది అమ్మవారిని ఎలా తయారు చేయాలనేది. అంటే బిందెల మీద కొబ్బరి బొండం పెట్టేసి రూపులు ఉంటే సరిపోతుంది మనకి. ఆ జస్ట్ అయ్యవారిది అమ్మవారి రూపులు ఉంటే చాలు, చక్కగా బిందెల మీద కొబ్బరి బండలు అయితే పెట్టేసి ఈ విధంగా తయారు చేసేసుకోవచ్చు అనమాట. సో ఇది ఎలా తయారు చేశారు అమ్మవారిని ఏంటి అంతా కూడా నేను ఇంకొక వీడియోలో అయితే క్లియర్గా మీకు చూపిస్తాను, అయ్యవారిని అమ్మవారిని ఎలా తయారు చేసుకోవచ్చు అనేది. చాలా సింపుల్గా అనమాట. జస్ట్ మనకి చదవడం వస్తే చాలండి. ఇంకా దీనికోసం పంతులు గారే రావాలి, పెద్ద హడావిడి, ఖర్చు, హంగామా ఇవేమి అవసరం లేదు. మనకున్నంతలోని మనకు చదువు వస్తే చాలు, చక్కగా మనం కళ్యాణం చేసుకోవచ్చు అనమాట. నిజంగా ఇదైతే మా మేడం గారే మాకైతే చూపించారు. ఎంత అద్భుతంగా చేసుకోవచ్చు అనే ఆలోచన అయితే ఆవిడదనమాట. సో ఏదైనా ఒక సంకల్పం అనేది ఉంటే ఆ దేవుడు అన్నీ చూసుకుంటాడండి, ముందు తీసుకెళ్ళిపోతాడు కదా. అలాగే ఆవిడ నోటంటే అయితే కళ్యాణం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. సరే ఎలా చేస్తే ఏంటి బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నారు. అయితే ఇంకా ఏముంది, ముందైతే ఒక అడుగు వేద్దాం, మనకు తెలిసింది, తర్వాత దాన్ని బట్టి అదే జరుగుతుంది అన్నట్టుగా మేమైతే ముందుకైతే వచ్చామన్నమాట. లాస్ట్ టైం కళ్యాణం చాలా బాగా జరిగింది. ఈసారి కళ్యాణం అయితే ఇంకా ఇంకా బాగా జరిగిందనమాట. ఇంకా ఇంకా ముందు ముందుకైతే ఇంకా చాలా మార్పులు అయితే తేవాలనుకుంటున్నాం. అంటే అసలు కళ్యాణం పూర్తిగా ఎలా చేస్తాం, ఇంకా ఇక్కడికి బాగానే చేసాం, కంకణాలు కట్టి అవి కట్టి ఇవి కట్టి అన్నీ బాగానే చేసాము. కాకపోతే ఇంకా బాగా చేయాలి అని అనుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి కన్యాదానం అయితే చేస్తున్నామండి. స్టార్టింగ్ అయితే పూజ అయితే అయ్యింది, అవన్నీ ఇంకా నేను చూపించలేదు. కంకణాలు కట్టిన తర్వాత ఇక్కడ వచ్చేసి అయ్యవారి పాదాలకు వచ్చేసి పాలతో కాళ్ళు అవి కడిగి కన్యాదానం అయితే చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ టైం అయితే ఇంకా బాగా కన్యాదానం చేయాలనుకుంటున్నాం. అంటే సారి ఇవి ఇస్తారు కదా, గుమ్మడికాయ అరటిపళ్ళకాయలు అవి ఇస్తారు కదా, వాటితో సహా చేయాలనుకుంటున్నాం. చూద్దాం ఆ దేవుడు సంకల్పం ఎంతవరకు మమ్మల్ని తీసుకెళ్తుంది అనేది చూద్దాం. ఇక్కడ వచ్చేసి కన్యాదానం చేసేసిన తర్వాత వాళ్ళ ఆడపడుచుకైతే ఈ విధంగా ఈ తాంబూలం అనేది ఇచ్చేస్తున్నారనమాట. నిజంగా కళ్యాణం అంటే చాలా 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 బాగా జరిగిందండి. అక్కడ డైరెక్ట్గా చూస్తే రెండు కళ్ళు సరిపోదనమాట. అక్కడ ఆ పాటలు, తర్వాత మా మేడం గారు మొత్తం పూజ అంతా చేశారు. ఇంకా తర్వాత జీలకర్ర బెల్లం కూడా పెట్టించామన్నమాట. ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ మనం మామూలుగా బయట కళ్యాణం అనేది ఎలా చేస్తారు దేవుడికి అనేది యాజ్ it is అలాగే దగ్గర దగ్గరగా అయితే చేసామన్నమాట. అయితే అక్కడ మొత్తం అంతా కూడా మేడం గారే దగ్గరుండి అన్నీ చదివి దగ్గరుండి ఏది ఎలా చేయాలని చేస్తున్నారు. మేమందరూ కూడా ఈ విధంగా తాళాలు అవి కొడుతూ పాటలు అవి పాడుతున్నాం అనమాట. ప్రస్తుతానికి వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పెళ్లి పెద్దలని అనుకోవాలన్నమాట. ఎందుకంటే మరి కళ్యాణం జరుగుతుంటే చూడడానికి పెళ్లి పెద్దలు కావాలిగా, వాళ్ళు మేమన్నమాట. సో నిజంగా ఎంత ఆనందంగా ఉందంటే, మామూలుగా అయితే పెళ్ళిళ్ళు అయితే కనుక పెళ్ళి వాళ్ళు వాళ్ళు వీళ్ళు, పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురు వాళ్ళు వేరు వేరు, మనం జస్ట్ చూడడానికి వచ్చాము అనుకుంటున్నాం కదా. కానీ ఇది మన కళ్యాణం, మన ఇంటి కళ్యాణం కాబట్టి మొత్తం బాధ్యత అంతా మేమే తీసుకొని దగ్గరుండి చేసామన్నమాట. ఇంక ఇక్కడికి వచ్చేసరికి తాళి కట్టే శుభవేళ టైం అయితే వచ్చేసింది అనమాట. కళ్యాణం అయితే జరుగుతుంది. నాకైతే ఈ వీడియో స్టార్ట్ అయిన నుంచి కూడా చెప్తున్నాను కదా కళ్యాణం కోసం, అది చెప్తున్నంతసేపు కూడా నా ఒళ్ళంతా కూడా పులకరించిపోతుందండి ఆనందంతో. అయ్యవారి కోసం అమ్మవారి కోసం చెప్తుంటే నిజంగా అదొక రకమైన వైబ్రేషన్ అనమాట. ఎంత ఆనందంగా అనిపిస్తుంది అంటే మా చేతులతో మేము దగ్గరుండి అయ్యవారికి అమ్మవారికి కళ్యాణం చేయడం అనేది నిజంగా మాటలు లేవు. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అలాగే మాట్లాడడానికి మాటలు సరిపోవు అనమాట. అంత అద్భుతంగా అయితే జరిగింది. అందుకోసమని ఒక్క పాట అయితే పాడతాను వినండి. ఏమి తపము చేసెను పద్మమ్మ, మా మాధవుని మనసు దోచి వధువాయెను, ఏమి తపము చేసెనో పద్మమ్మ, మా మాధవుని మనసు దోచి వధువాయెను. ఏమి తపము చేసెనో మాధవుడు, ఓ ఏమి తపము చేసెనో మాధవుడు, మా పద్మమ్మ మనసు దోచి వరుడాయెను. మా పద్మమ్మ మనసు దోచి వరుడాయెను. కళ్యాణ గుణనిధి హరి కళ్యాణం, కరుణారసల హరి సిరికి కళ్యాణం. కళ్యాణ గుణనిధి హరి కళ్యాణం, కరుణారసల హరి సిరికి కళ్యాణం.
ఈ కళ్యాణం చూడగానే నాకైతే ఆ పాట గుర్తొచ్చిందన్నమాట. వెంటనే ఒక రెండు లైన్స్ అయితే పాడాను. మీకు ఎలా అనిపించింది? నచ్చితే కనుక కామెంట్ చేయండి. ఇంకా కళ్యాణం అయిపోయిన తర్వాత ఈ విధంగా దండలతో అయితే డ్యాన్స్ అనమాట. అంటే ముందు మా వాళ్ళిద్దరైతే చేసి చూపించారు, ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తే ఆ దంపతులు ఇద్దరు అలా చేస్తారనమాట. ఆల్రెడీ నా వీడియోస్ ఫాలో అయిన వాళ్ళకైతే తెలుస్తుంది, లాస్ట్ వీక్ ఒక వీడియో ఇలాంటిది అప్లోడ్ చేశాను. అయితే అక్కడ కూడా ఇలాంటిది ఒకటి జరిగింది. అయితే ఇదనమాట. సో నేను మీకు అర్థమైందా ఇప్పుడు స్టార్టింగ్ అన్నాను కదా ఇంటింటా కళ్యాణం అని చెప్పేసి, దీనికోసం అనమాట. మేమైతే అమ్మవార్లకి అయ్యవార్లకైతే ఇలా ఇంట్లో కళ్యాణం చేస్తున్నాం కాబట్టి దానికైతే ఒక పేరు ఈ విధంగా పెట్టుకున్నాం అనమాట. ఇంటింటా కళ్యాణం అని చెప్పేసి ఒక పేరు అయితే పెట్టుకున్నాము. సో ఇంకా మిగిలిందంతా ఆ దేవుడి దయ, ఎన్నిసార్లు చేయించుకుంటాడు, ఎన్ని ఇళ్ళల్లో చేయించుకుంటాడు అనేది ఇంకా ఆయన ఇష్టం. ఇంకా ఆయన పిలవాలే కానీ మాకైతే ఓపిక చాలా ఉంది వెళ్ళి చేయడానికి, పాటలు పాడడానికి.
భారం అయితే ఆయన మీద వేసేసి మేమైతే ఇలా ముందుకెళ్ళిపోతున్నాము. సో ఇప్పటికి వచ్చేసి ఈ విధంగా సరదాగా ఆటలు అవి ఆడించామన్నమాట దండలతోటి. మీరు బయట కళ్యాణాల్లో చూసే ఉంటారు ఇటువంటివి, ఇద్దరు ముగ్గురు పంతులు అయితే పట్టుకుని దండలు అటు ఇటు డ్యాన్స్ చేసుకుంటూ దండలు అవి మార్చుకుంటూ చేస్తారు కదా. సో మేము కూడా అలా ట్రై చేసామన్నమాట. ఆల్రెడీ లాస్ట్ వీడియో కూడా నేను ఇటువంటిది అప్లోడ్ చేశాను, ఆ వీడియోలో కూడా చూడొచ్చు మీరు. అందులో కూడా ఇదే విధంగా డ్యాన్స్లు అయితే వేయించేసి సరదాగా అయితే చేయించామన్నమాట. ముందు మా వాళ్ళిద్దరు అయితే చూపిస్తారు ఎలా చేయాలనేది. సో దాన్ని బట్టి అక్కడ ఉన్న దంపతులు అయితే చేస్తారనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మొత్తం అందరికీ అయితే హారతి అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. ఇది మామూలుగా చదవడానికి పిలిచిన వాళ్ళ ఇళ్ళలో అందరిలో కళ్యాణం కాదండి, 7 వారాలు చేసుకుంటారు కదా, వాళ్ళు కళ్యాణం చేసుకుంటామంటే చేస్తామన్నమాట. సో ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇక ఈ దంపతులు ఇద్దరు కూడా సరదా అయితే కొన్ని ఆటలు అయితే ఆడించేసామన్నమాట.
ఇంకా అదంతా అయిపోయాక హారతి అయితే ఇచ్చేసి వాళ్ళని అయితే కూర్చోబెట్టేసి మేమైతే ఇంకా గానామృతం మొదలు పెట్టేసామన్నమాట. ఎందుకంటే ఇంకా అది చదవడానికి ఒక గంటన్నర టైం అయితే పడుతుంది కాబట్టి నిదానంగా చదవాలి, కంగారు లేకుండా అనేసి ఇంకా మేమైతే వాళ్ళు ఇంకా కూర్చోబెట్టేసి గానామృతం అయితే మొదలుపెట్టామన్నమాట. చాలా బాగా అయితే జరిగిందండి గానామృతం. ఇంతకీ మీలో ఎంతమందికి వెంకటేశ్వర స్వామి గానామృతం గురించి తెలుసో కామెంట్ చేయండి. అది చదువుతూ ఉంటే మొత్తం అంతా కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది అనమాట. అసలు ఏం జరిగింది, ఆయన ఎలా శిలారూపుడైపోయాడు అంతా కూడా కళ్ళకు కట్టినట్టుగా చాలా క్లియర్గా ఉంటుంది అనమాట. మీరు ఎంతమందికి గానామృతం గురించి తెలుసు అనేది కామెంట్ చేయండి.
మనసులోన ఎన్నడు పొందని హాయిని పొంది చూచుటకెన్నో కనులే చాలవు, చెప్పుటకైనా మాటలు చాలవు. స్వర్ణ కిరీటము చక్కగా చేసి నవరత్నాలను పొదిగిరిగా ఆకాశరాజే ఆనందముతో శ్రీనివాసుని శిరమున ఉంచే.
ఈ గానామృతం చేస్తున్నంతసేపు కూడా మనకి అక్కడ జరుగుతున్నదంతా కూడా కళ్ళ ముందు కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. అంత బాగా ఆయన ఎలా కళ్యాణం చేసుకున్నాడు, ఎలా శిలారూపుడైపోయాడు అంతా కూడా చాలా క్లియర్గా అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చుతుందండి. సో ఇదంతా అయిపోయిన తర్వాత అయితే మేము 2-3 పాటలు కూడా పాడేసి ఇంకైతే భోజనాలకైతే వెళ్ళామన్నమాట. భోజనం చేసి వచ్చి తాంబూలాలు అయితే తీసుకుని ఇంటికి బయలుదేరాం. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయడం మర్చిపోద్దు. బాయ్.